హలో ఎవ్రీవన్, ఇది మా అత్తగారి ఇల్లు. అంతా మొత్తం చుట్టూ పచ్చని చెట్ల మధ్య ఉంటుంది మా ఇల్లు. ఇంటిని ఈ మధ్య రీసెంట్గా రీమోడలింగ్ చేయించాము. బయట మొత్తం అన్ని చెట్లే, పూల మొక్కలు, జామ చెట్లు అన్నీ ఉంటాయి. మా మునగ చెట్లు, నేరేడు చెట్టు, నందివర్ధనం చెట్టు భలే ఉంటుంది. ఇది నైట్ వర్షం పడింది, అర్లీ మార్నింగ్ మునగ చెట్టు పూలు అన్నీ ఎంత బాగా పడ్డాయి చూడు, కింద అంతా పూలే మునగ పూలు. గన్నేరు చెట్టు, ఎల్లో కలర్ గన్నేరు చెట్టు, మేము అనేది గన్నేరు పూలు అంటాం మా సైడ్. ఇవి సోకేస్ చెట్లు అనుకుంటా అయితే. చూడండి కిందంతా మునగ పూలే, మొత్తం పచ్చగా ఉంటుంది మా ఇల్లు అంతా. ఈ పక్క ఒక రూము, ఇది మా చిన్న మామయ్య వాళ్ళది, ఇది మా ఇల్లు. మా హస్బెండ్ పుట్టినప్పుడు కట్టినారంట, దగ్గర దగ్గర 29 ఇయర్స్ I think ఇల్లు కట్టించి. ఈ చెట్లన్నీ మా మామయ్య పెంచేది. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక చెట్టు నాటేది, దాన్ని పెంచుతూ ఉండేది వాటర్ వేసి. గ్రీనరీ, చుట్టూ గ్రీనరీ ఉంటుంది మా పల్లెలో. మా ఇంటి దగ్గర ఒక్క దగ్గర చెట్లు హెవీగా ఉంటాయి బాగా. ఇంకా వెనకాల వీధిలో వేరే వాళ్ళకి, ఆ పక్క బజార్లో ఇంక వేరే వాళ్ళకి ఉండే మునగ పూలు మొత్తం మునగ పూలు అంతా రాలినాయి చెట్లు. ట్యాప్ ఇక్కడ వాటర్ వస్తాయి, ఇక్కడ నుంచి మామయ్య రోజు పడతాడు చెట్లకి అన్నిటికి. సొకే చెట్లు, ఉసిరి చెట్టు, చిన్న ఉసిరి చెట్టు, సపోటా చెట్టు, పనస చెట్టు, నేరేడు చెట్టు, ఇంకా లోపలంతా పూల మొక్కలు, ఓన్లీ ఫ్లవర్స్ ట్రీ, కనకాంబరం చెట్లు. అత్తమ్మ లోపలంతా అత్తమ్మ నాటుతుంది, వాటిని మామయ్య పెంచుతూ ఉంటాడు. ఇది ఇల్లు మా entrance, main door. Money plant, అంటి చెట్లు, టెంకాయ చెట్లు లోపలే ఉన్నాయి. అవి సపోటా చెట్టు, టెంకాయ చెట్టు, అరటి చెట్లు, నిమ్మ చెట్లు. నిమ్మ చెట్టు కానీ ఒకటి ఉంది, ఇది పడిన చెట్టు అంట, దానంతకు అదే ఎప్పుడు కాయలు ఉంటాయి ఈ చెట్లు మాత్రం. సీజన్తో సంబంధమే లే, చెట్లు ఎప్పుడు కాయలు ఉంటూనే ఉంటాయి. ఇది ఇంకో బ్యాక్ డోర్, ఇది ఇంటికి. కనకాంబరం చెట్లు, ఇదంతా రీసెంట్గా పొడిచింది. పపాయ చెట్టు ఒకటి పడింది, అది ఇంకా పెరగలేదు. రోజా చెట్లు, 3 టైప్స్ ఆఫ్ రోజా చెట్లు ఉన్నాయి. లిచి మా పిల్లలు తినేసి అక్కడ వేసింటే విత్తనంతో మొలిచింది లిచి, ఎంత పెద్ద చెట్టు అయిందో అది. రెడ్ కలర్ ఫ్లవర్స్, ఆ చెట్టు పేరు నాకు అంత ఐడియా లేదు. బ్రహ్మకమలం చెట్లు ఉన్నాయి, కనకాంబరం చెట్లు, అక్కడక్కడ మిరప చెట్లు 2 ఉన్నాయి. మొత్తం చుట్టూ గ్రీనరీనే, చుట్టకరం ఇంటి చుట్టూ ఏ పక్క చూసినా పచ్చగా కనిపిస్తుంది మా ఇల్లు బాగా.
మిద్ది పైకి పోతే ఇంకా క్లియర్ కనిపిస్తాయి. మిద్ది పైకి వెళ్తున్నా. ఇది మనీ ప్లాంట్. ఇక్కడ సన్నజాజి చెట్టు ఒకటి ఉంది. మనీ ప్లాంట్ ప్లస్ సన్నజాజి చెట్టు రెండు ఒకే పాదిలో ఉన్నాయి. మా ఇంటి స్టెప్స్ ఇవి. ఎల్లో కలర్ గన్నేరు పూలు భలే ఉంటుంది. ఇది ఎప్పుడు పూలు రాలుతూనే ఉంటాయి. మా బజార్ అంతా ఈ చెట్టు పూలే ఇంటి మొత్తం. మా చెట్టుకి కాసిన టెంకాయలు ఎండిపోయినట్టు మిద్ది పైన ఎత్తుకొని వచ్చేసేది. చూడు, అవంతా కనిపించేవన్నీ మా చెట్లు, గన్నేరు చెట్లు. చూసేకి ఎంత లుకింగ్గా ఉంటుందో. ఈ జామ చెట్టు పైనుంచి ఇంకా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇది మా ఇంటి సన్నజాజి చెట్టు, మా అత్తమ్మ పోసిండేది. ఎన్నేళ్ళు అయిందో నాకు తెలీదు. చిన్న పెద్దది, బాగా పూలు పూస్తుంది. చెరుకు చెట్లు. ఇది మా మునగ చెట్టు. మునక్కాయలు భలే కాసినాయి ఈసారి, పూత ఎక్కువ ఉంది. యాప చెట్టు, మందారపు చెట్లు. అటువైపు వేరే వాళ్ళవి, బట్ అవి మామిడి చెట్టు ఒకటి, టేకు చెట్టు ఒకటి ఉన్నాయి. ఎటుపక్క చూసినా మా ఇల్లు సరౌండింగ్ అంతా గ్రీనరీనేలే. ఏ పక్క చూసినా అంతా పచ్చగానే ఉంటుంది. మామిడి చెట్టు, అక్కడ సర్వసిద్ధి చెట్టు, మళ్ళీ రోజా చెట్లు. రోజా పూలు భలే పూస్తాయి ఇవి. 1 ఇయర్ అయింటుందేమో నాటి, రీసెంట్గానే తీసుకునింది. 1 ఇయర్ కానీ కంప్లీట్ అయింటుందో లేదో. నిమ్మ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. అది సపోటా చెట్టు. అది మా బాత్రూమ్. టెంకాయ చెట్లు అవన్నీ మా టెంకాయ చెట్లు. ఈ 3 టెంకాయ చెట్లు లోపలే ఉన్నాయి. అది నేరేడు చెట్టు, అది ఇందాక చూసిన గన్నేరు చెట్టు. భలే ఉంటాయి గన్నేరు పూలు కింద రాలిందనుకో చూసేకి. ఇది రెడ్ కలర్ ఫ్లవర్స్. ఈ చెట్టు పేరు నాకు తెలియదు కానీ భలే పూలు పూస్తాయి ఆ చెట్టు మాత్రం. వాన పడింది మరుసటి రోజు మార్నింగ్ తీసింటే పూలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. రెడ్ కలరు రోసెస్ ఉన్నాయి, పింక్ కలర్ ఉన్నాయి, అటుపక్క వైట్ కలర్ ఉంది, ఇంకా ఆరెంజ్ కలర్ ఉంది. సర్వసిద్ధి చెట్టు. మా మామయ్యకి పూలు పెరికేది అస్సలు ఇష్టం. చెట్లు అలా చూస్తూ ఉంటే బాగా అందంగా ఉంటాయి, పూలు పెరకద్దు అంటాడు. అందుకే చెట్టు నిండు పూలే ఉంటాయి. తులసి చెట్టుగా అక్కడే ఉంది కింద తులసి వనం. ఇది మా నందివర్ధనం చెట్టు. పూలు ఉన్నాయి, నాకు ఎంత బాగా కనిపిస్తుందో ఈ చెట్టు లుకింగ్ చూసేకి.
ఎంత బాగున్నాయో పూలు.
కలకలలాడిపోతుంటుంది మా ఇల్లు ఎప్పుడు చెట్లతో, ఆ చెట్లు కాసే పూలతో.
వర్షం పడేసరికి వావ్.
ఫ్రెష్గా
కాయలు, మామిడి చెట్టు ఉంది ఆ పక్క, ఇంకా ఉసిరి చెట్లు రెండు ఉన్నాయి, ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి.
చెట్టు నిండా పూలే. అక్కడ నుంచి పూలు, ఇక్కడ నందివర్ధనం పూలు.
నందివర్ధనం పూలు చూడండి ఎంత బాగున్నాయో చూసేకి. ఇవంతా వర్షం నైట్ పడింది, అర్లీ మార్నింగ్ తీసాను, అందుకే వీడియో ఎంత బాగా కనిపిస్తుంది, అందుకే ఇంత బాగా కనిపిస్తుంది చూసేకి. కింద పడిండే ఫ్లవర్స్ కానీ చూడండి ఎంత ఎక్కువ పడ్డాయో పూలంతా రాలిపోతాయంటే రాలుతా ఉంటాయి పూలు మా ఇంటి చుట్టుపక్కల చెట్లు.
కూల్ వెదర్. ఇదే.
Thanks for watching. Bye bye.